వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ గుర్తొచ్చేది తిరుమల, అలాగే ద్వారకా తిరుమల. కానీ ఆ దివ్యక్షేత్రాల కంటే ముందే ప్రాచీనమైన క్షేత్రం ఒకటి ఉందని మీకు తెలుసా? అదే ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరిలో ఉన్న తొలి తిరుపతి. తొలి తిరుపతి అంటే మొదటి తిరుపతి అని అర్థం. ఇది తిరుమల తిరుపతి కన్నా పురాతనమైనదిగా భావిస్తారు. స్థల పురాణం ప్రకారం శ్రీ మహావిష్ణువు కోసం ధ్రువుడు ఇక్కడే తపస్సు చేశాడు. ధ్రువుని తపస్సు మెచ్చుకుని శ్రీ మహావిష్ణువు ఆయనకు శృంగార వల్లభస్వామిగా స్వయంభూగా ప్రత్యక్షమై వరాలు ఇచ్చాడని చెప్తారు. ఆలయంలో ప్రవేశించే వారికి స్వామివారి విగ్రహం వారి ఎత్తులోనే కనిపించడం ఇక్కడి ప్రత్యేకత. అలాగే శంకుచక్రాలు, స్వామి ముఖ వైశిష్ట్యం ఇతర తిరుపతుల కంటే భిన్నంగా ఉంటాయి. ఆలయ ప్రాంగణంలో బొటన బావి అనే ఒక బావి ఉంటుంది. సంతానం లేని దంపతులు ఇక్కడ స్నానం చేసినా నీరు తాగినా సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే విద్య, ఉద్యోగం, వివాహం వంటి కోరికలు కూడా నెరవేరుతాయని ప్రతీతి.